Praise the Lord. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న వాగ్దానం యెషయా గ్రంథం నలభై అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో ఇలా ఉంది: యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు. వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగుదు ఎగురుదురు, అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోదురు. ఈ మాట ఎప్పుడు వచ్చిందంటే, ఇజ్రాయెల్ ప్రజలు బబులోను దేశంలో డెబ్బై ఏండ్ల బానిసలుగా బాధపడుతూ పూర్తిగా అలసిపోయారు. మాకు ఇక బలం లేదు, ఆశ లేదు, మా జీవితం అయిపోయిందని నిరాశలో మునిగిపోయారు. అప్పుడు దేవుడు ప్రవక్త అయిన యెషయా ద్వారా ఈ వాగ్దానం వాళ్ళకి ఇచ్చాడు. సాధారణంగా పక్షులు ఎగిరి ఎగిరి అలసిపోతాయి, కానీ పక్షిరాజు భిన్నం. అది తుఫాను గాలుని ఉపయోగించి సొంత రెక్కల్ని ఎక్కువగా ఆడించకుండా గంటల తరబడి ఎత్తుకు ఎదుగుతుంది. అది అలసిపోదు, బలహీనపడదు. అలాగే మన జీవితంలో ఎన్ని సమస్యలు, ఎలాంటి పరిస్థితుల గుండా మనం వెళ్తున్నా కానీ మన సొంత శక్తి కాదు, కానీ దేవుడే ఆయన శక్తినిచ్చి పక్షి రాజులాగా మనల్ని కూడా పైకి ఎగరడానికి దేవుడు కృప చూపిస్తాడు. తుఫాన్ల మధ్యలో కూడా మనల్ని అలసిపోకుండా ఎగరడానికి కృప చూపిస్తాడని ఈ నూతన సంవత్సరంలో ఈ ఈ వాగ్దానం దేవుడు మనందరి జీవితంలో నెరవేర్చును గాక. ఆమేన్.